నాలుగో వార్డు
ఇటేనా?
అంతా మా బ్యాచే కదా.
మేడం గారు కొంచెం.
ఇరుక్కొని ఉన్నాడు మంచిది వాడికి కూడా.
వైఎస్ఆర్సీపీ నేను మామూలు కాంగ్రెస్లో ఉన్నాను, కానీ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత నుంచి నేను ఆ పార్టీకి అభిమాని. నేను ఇంట్లో ఉన్నా కానీ ఆ పార్టీకే నేను చేశాను, ఓటేసాను. మా ఇంట్లో వాళ్ళు కూడా ఆ పార్టీకే వేస్తారు. అలాగే ఇప్పుడు కూడా సారు 2-3 సార్లు ఫోన్ చేశారు, సార్ మేము మీకే వేసేది మీకే చేసేది అంటే, అలా కాదులేమ్మా బయటికి రాని, మీరు బయటకు వచ్చి చేయండి అని చెప్పి అన్నారు సారు. అలాగే రమాదేవి గారు మా ఫ్రెండ్ అవుతారు, ఫ్రెండ్ మేడం గారు ఈరోజు జాయిన్ అవుతున్నారు. మేడం గారు తెలుగుదేశంలో ఒక మంచి క్యాడర్లో ఉన్నారు. ఇటీవల మేడం గారు నాకు ఒక 2 ఇయర్స్ నుంచి ఫ్రెండు, అంటే గతంలో ఫ్రెండే కానీ ఇప్పుడు కలిసాం మేము. సరే ఇట్లాగ చేద్దాము, బాగున్నాయి, ఇప్పుడు జగన్ గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు చాలా బాగున్నాయి, అవి అందరికీ అనుకూలంగా ఉన్నాయి, పేదలు కూడా వస్తే జగన్ గారు కానీ సీఎం గారు అని అయితే మనకు చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పి మేము కూడా మాట్లాడుకున్నాం చాలాసార్లు.
కొంచెం దూరపళ్ళు లాంగ్ టైం రాలేరేమోనని కొంతమందికే చెప్పగలిగాము. మా డైరెక్టర్లు, మా స్టాఫు, మేము, మా సభ్యులు అందరం కూర్చొని కలిసి మాట్లాడుకొని కష్టపడి ఎలా చేద్దాం అని మా ఒక నిర్ణయాలి అనే ఉద్దేశంతో చేరాం.
అంత కష్టపడి ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి రామిరెడ్డి గారిని అని చెప్పి మేము
ఎంతమంది?
ఒక 400 మంది మహిళలు వచ్చారు.
మొత్తం పొదుపుకు సంబంధించిన.
మా బ్యాంకులో గ్రూప్స్ ఉన్నాడు అనమాట.
130 గ్రూపులు ఉన్నాయి, 1500 మంది ఉన్నారు. నేను అందరినీ ఇన్వైట్ చేయలే, అంటే సమయం తక్కువ ఉంది, సార్ కూడా బాగా బిజీగా ఉన్నారు కదా అనే ఉద్దేశంతో ఒక 20-30 గ్రూపులకే చెప్పాను. వీడియోళ్ళు వచ్చారు, మనకు తెలిసిన ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు కొంతమంది వచ్చారు.
ఈరోజు అన్ని ఏరియాల్లో కూడా కావలి నియోజకవర్గ ప్రాంతంలో ప్రతి చోట కూడా బాగా వైఎస్ఆర్ పార్టీలోకి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన మంచితనానికి అందరూ కూడా మేము ఇక్కడ మొట్టమొదట 8వ తారీఖున ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేర్చడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అన్నీ మాకు సంబంధించిన ప్రతి ఏరియాల్లో కూడా మేము ఫుల్ టైం వర్క్ చేస్తూ మన తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కువ భాగం వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చేదానికి మా వంతు కృషి చేస్తున్నాం. ఈరోజు నియోజకవర్గ పరిస్థితులు కూడా మీకు అందరికీ తెలుసు. నియోజకవర్గంలో ఈరోజు అవతల ఒక మహాకూటమిలాగా ఒక వ్యక్తి మీదకి అందరూ కలిసికట్టుగా వాళ్ళందరూ మనసులో 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని అధికారం చేజిక్కించుకొని ఓడిపోయిన వారు పెత్తనం చేస్తూ పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులు, ప్రోటోకాల్ను కూడా ప్రోటోకాల్కి మనకు ఫస్ట్ మ్యాన్ ఎమ్మెల్యే గారంటే ఆయన మంచితనంతో వ్యవహరించారు తప్పారు. కానీ అదే వేరే ఇంకొకరు అయి ఉంటే చాలా గొడవలు జరిగి ఉండేవి కావలి ప్రాంతంలో. ఈరోజు ప్రశాంతత కోసం ఆయనకి ఆ విధంగా ఉండటం వల్లనే ఈరోజు ఒక మంచి పేరు వచ్చింది.
ఇంతమంది మహిళలు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి రావడం ఒక ఆనందం అయితే, నిద్రాహారాలు మాని ఈ క్షణం నుంచి అన్న గెలిపే మా ధ్యేయం అని మీ అందరి తరఫున అక్క మాట ఇవ్వడం చాలా చాలా సంతోషంగా ఉంది. గెలుపు ఇక్కడే ప్రారంభమైపోయింది అనిపిస్తుంది, గెలుపు తీసేసుకున్నాం అనిపిస్తుంది.
నెల రోజుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి కావచ్చు లేదా ఇతర పార్టీ నుంచి కావచ్చు ఏ విధంగా వచ్చి చేరుతున్నారో చూస్తే అర్థమవుతుంది ముందుగా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, అప్పుడే ఈ రాష్ట్రానికి న్యాయం జరగద్దని ఒక దేశ ధీమాతోటి ఈరోజు అంతా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా ఈరోజు కావలి 31వ వార్డులో ఉన్న మైత్రి మహిళా గ్రామీణ బ్యాంక్ చైర్మన్ రమాదేవి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దేవసేన గారు, శారదా మేడం గారు ఈరోజు ప్రత్యక్షంగా వచ్చి వారితో పాటు ఒక 200 పైచీలకు ఈరోజు మహిళలు మా పార్టీలో చేరాలంటే చాలా సంతోషం. ఈరోజు వారందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే అదంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కుటుంబంలో సభ్యులైనందుకు మాతో నాకు చాలా సంతోషం. మనందరం కూడా ఈ రాష్ట్రానికి మంచిదాగా ఎప్పుడైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్న మన నాయకుడు యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేక హోదా అనేది వస్తే మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇండస్ట్రీ పరంగా కావచ్చు, అనేక రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ ఫ్యాక్టరీస్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
టీడీపీలో ఏ పోస్ట్?